నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. హర్యానా బీజేపీలో అంతర్గత విభేదాలు లేవని ముఖ్యమంత్రి nayab singh saini స్పష్టం చేశారు. ఇక్కడ బీజేపీ వరుసగా మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అబద్ధాల దుకాణాన్ని ఝూట్కా దుకాన్ ఎవరూ కోరుకోరని ఆయన ఎద్దేవా చేశారు. హర్యానా సంకల్ప్ యాత్ర పేరిట సోమవారం నుంచి పాదయాత్ర చేస్తున్న రాహుల్ గాంధీపై కూడా సైని విమర్శలు గుప్పించారు. ఆయన పొలిటికల్ టూరిజం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. తాము పదేళ్లలో చేసిన అభివృద్ధిని ఆయన స్వాగతిస్తున్నారని పేర్కొంటూ భూపేందర్ హుడా హయాంలో అవినీతి, పక్షపాతం వల్ల ప్రజలు ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి ఆయనకు ప్రశ్నలు ఎదురవుతాయని సైని హెచ్చరించారు. ఇద్దరు బీజేపీ సీనియర్ నాయకులు రావు ఇంద్రజిత్ సింగ్, అనిల్ విజ్ మధ్య అంతర్గత విభేదాలు ఉన్నాయని ఇటీవల వార్తలు వచ్చాయి. ఇద్దరు సీఎం కుర్చీ కోసం పోటీ పడుతున్నారని కథనాలు వెలువడ్డాయి. ఈ నేపథ్యంలో తమ పార్టీ ఐక్యంగానే ఉందని nayab singh saini తేల్చి చెప్పారు. మా మధ్య అంతర్గత విభేదాలు, కక్ష లేవు. మేమంతా ఐక్యంగా ఉన్నాం. మా సీనియర్ నాయకులు చురుకుగా ప్రచారం చేస్తున్నారు. బీజేపీ ప్రజాస్వామ్య పార్టీ. ఎవరైనా తమ అభిప్రాయాన్ని తెలియజేయవచ్చు. పార్టీ పార్లమెంటరీ బోర్డు తీసుకున్న నిర్ణయం అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు ఎలాంటి విభేదాలు లేవు, ఇక పైన ఉండవు. హర్యానా ప్రజల్లో ఎలాంటి గందరగోళం లేదు. వారు డబుల్ ఇంజన్ సర్కార్కు ఓటు వేయబోతున్నారు అని సైని చెప్పారు. కాంగ్రెస్ ఒక విడిపోయిన ఇల్లు అని nayab singh saini ధ్వజమెత్తారు. ఆ పార్టీలో సీనియర్ నాయకులకు కూడా విలువ ఇవ్వరని, అలాంటిది వారు ఇచ్చిన హామీలకు ఏం విలువ ఇస్తారని ఘాటుగా విమర్శించారు. హర్యానా ఓటర్లు కాంగ్రెస్ మళ్లీ అబద్ధాల దుకాణాన్ని ఏర్పాటు చేయకుండా తెలివిగా ఉన్నారని చెప్పారు. ఇక రాష్ట్రంలో ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందని వస్తున్న వార్తలను nayab saini ఖండించారు. రెండు పర్యాయాలు ఒక పార్టీ ప్రభుత్వంలో కొనసాగితే మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఇబ్బంది అవుతుందని ప్రతిపక్షాలు భావిస్తాయి. కానీ మా విషయంలో అది తప్పు అని స్పష్టం చేశారు. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది కంటే ఐదు సీట్లు ఎక్కువ గెలిచాము. అందులో మూడు సీట్లు చాలా తక్కువ తేడాతో కోల్పోయాము. బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తుందని ప్రతిపక్షాలు తప్పుడు కథనాలను సృష్టించాయి. అదే హర్యానాలో మాకు ఇబ్బంది కలిగించింది. అయితే కాంగ్రెస్ తప్పుడు వార్తలు వ్యాపింపజేస్తే మేము సరైన సందేశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాము అని సైని వివరించారు. మరోవైపు ఇండిపెండెంట్లుగా పోటీ చేస్తున్న బీజేపీ నాయకుల గురించి సైని ప్రస్తావించారు. వారందరినీ ఒప్పించేందుకు ప్రయత్నించామని, అయితే కొందరు అంగీకరించారని, మరికొందరు పోటీలో ఉన్నారని తెలిపారు. అయితే ఈ విషయం తమ ఓట్లను ప్రభావితం చేయదని చెప్పారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ హయాంలో అవినీతి, పక్షపాతం రాజ్యమేలాయి. కానీ ఆ విధానాన్ని రద్దు చేసి మా ప్రభుత్వం పారదర్శకతతో ఒకటిన్నర లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది. ఇరవై నాలుగు పంటలకు కనీస మద్దతు ధర ఇస్తోంది. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఒక్క రాష్ట్రం కూడా ఇలా మేము ఇస్తున్నట్లు ఇవ్వలేదు అని సైని వివరించారు. మోర్ వీడియోస్ కోసం are voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.